యా కలెక్టర్ గారు
Sir.
నమస్తే నమస్తే.
Sir, sir, sir.
ఎట్లుంది మన ఆదిలాబాద్లో, I mean ఆసిఫాబాద్లో వర్షాలు ఎట్లున్నవి?
Sir,
ఏమైనా సమస్యలు ఉన్నాయా ఏమన్నా?
ఏం లేదు sir, we are continuously monitoring. Kamareddy దగ్గర సిచ్యువేషన్ ఏం లేదు సార్, ఇక్కడ ఫ్లాష్ ఫ్లడ్స్ కాలేదు sir. And we are continuously monitoring. మనది ఓన్లీ ఫ్యూ 33 30 mm ఒక దగ్గర అయింది, వేరే దగ్గర ఎక్కడ కూడా ఆ రకంగా ఏం లేదు సార్. అండ్ ఇప్పుడు కూడా situation is no rain right now. Right now also no rain. పొద్దున నుంచి ఒక 2 అవర్స్ వస్తుంది, 1 అవర్ పోతుంది. ఆ రకంగా లైట్ గానే ఉన్నాయి. అండ్ తర్వాత ఓకే సార్, మోడరేట్ గా వచ్చింది సార్ ఈ రోజు, అంత ఎక్కువ కూడా లేదు.
సో అంటే సీరియస్ ఇష్యూస్ ఏం లేవు.
ఏం లేదు సార్, ఏం లేదు సార్. అండ్ నా డ్యామేజెస్ ఏమైనా ఉంటే చాలా పార్షియలీ డ్యామేజ్ హౌసెస్ ఉంటాయి సార్ కొన్ని. సో అది మేము రిపోర్ట్ తెప్పించి మనం పంపిస్తాం సార్. అది జియో ప్రకారంగా చేస్తాం
అంటే మరి పొలాలు మునగడం కానీ, ఏదైనా పంట నష్టం కానీ, ప్రాణ
సార్. పంట నష్టం ఉంటాయి సార్, పంట నష్టం ఉంటాయి సార్.
ప్రాణ నష్టం,
లేదు సార్, ఇప్పటి వరకు ఏం రిజిస్టర్ కాలేదు. నేను ఎస్పీ గారు అందరికీ హెడ్ క్వార్టర్లో మెయింటైన్ అని చెప్పారు సార్. పిఐఎస్ కూడా ఉన్నారు, ఎంఆర్ఓస్ కూడా ఉన్నారు. ఈ గణేష్ ఫెస్టివల్ కూడా ఉంది, దాంట్లో కూడా రెండు కూడా చూస్తున్నారు సార్. We are monitoring sir. ఏమైనా ఉంటే సార్ ఒకటే సార్.
చెరువులు ఫైన్, చెరువులు కుంటలు ఇప్పుడు ఏమన్నా?
సార్ అది కూడా ఓకే ఉన్నాయి సార్. మనది ఆడా అండ్ వట్టి వాగు రెండు మేజర్ ప్రాజెక్ట్ సార్. అది కూడా వాళ్ళు వదులుతున్నారు, అంటే ఎక్కువ ఇన్ఫ్లో వస్తే we are monitoring sir. ఇప్పుడేం అంత ప్రాబ్లం లేదు సార్. అంటే మెయిన్ కెనాల్ ఒకటి బ్రీచ్ అయింది సార్, అది అప్పుడే
సో అందరి అన్ని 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 మండల అధికారులతోటి
sir.
ఇప్పుడు I mean video call or telecall పెట్టేసి, Zoom call పెట్టేసి మానిటర్ చేయండి.
Sir, okay sir, I will immediately take it. Okay sir.
ఎక్కడ అంటూ ఇన్సిడెంట్ జరగకుండా.
Yes sir, yes, I will take it.
Okay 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 okay.
Okay, thank you sir, thank you.